అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం దేవస్థాన ఈవో ఈర్ల సుబ్బారావు, చైర్మన్ ఐవి రోహిత్ వారి ఆదేశాల మేరకు సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు గ్రామ గ్రామాలు తిరుగుతూ సత్యనారాయణ స్వామివారి సత్యదీక్షల ఈ దీక్ష ఫలితాలు బ్రహ్మ విష్ణు మహేశ్వరు ముగ్గురు దేవుని చేసిన పూజ ఫలితం దక్కుతుందని భక్తులకు తెలియజేశారు. దీక్ష ప్రారంభం 17-10-2025 నుండి మాల విరమణ అన్నవరం దేవస్థానంలో జరుగుతుంది. 13-11-2025 వరకు దీక్షాకాలం 27 రోజులు. స్వామివారి మఖ నక్షత్రం నుండి మఖ నక్షత్రం వరకు స్వామివారి గిరి ప్రదక్షిణ 5-11-2025 కృష్ణబాబు తెలియజేశారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక భక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కోడెల రాజారావు, దాడి సత్యనారాయణ, పొలిమేరి వీర ప్రభావతి, అడారి అరుణ, మద్దాల లక్ష్మీదుర్గ మహిళా భక్తులు పాల్గొన్నారు.
జై జై సత్యదేవ, జై జై సత్యదేవ, ఓం సత్యదేవ. మీది ఏ ఊరమ్మా? ఏ ఊరు? మీకు దీక్ష కోసం ఏం చెప్పి చెప్పండి. చెప్పండి అలా.
చిల్లంగి.
అవునమ్మా.
చిల్లంగి, కిర్లంపూడి మండలం.
ఈ
సత్యదేవ దీక్ష గురించి ప్రసారం చేయటానికి కృష్ణబాబు
వచ్చారు. మీకు అందరికీ మీరు కూడా ఇంకో ఇద్దరు భక్తులు తెలియజేయాలని కోరుతున్నాను.
అందరికీ
ఏంటమ్మా? కుదరకపోతే 18 రోజులు కూడా దీక్ష చేసుకుని మీకు ఏ డౌట్లోనో తెలియజెప్పని తెలియజేస్తాను. ఏంటమ్మా? జై సత్యదేవ. ఓకే, ఓకేనే. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
జై సత్యదేవ.
నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. ఈ నెల 17వ తారీఖు 10/2025 అనగా రేపు వచ్చి శుక్రవారం నుంచి సోమవారం దీక్షలు ప్రారంభమవుతున్నాయండి. ఈ దీక్షాకాలం 27 రోజులండి. ఆడవాళ్ళు కుదరకపోతే 18 రోజులు కూడా దీక్ష ధరించవచ్చండి. ఈ దీక్ష ఫలితం ఏంటంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు దేవుళ్ళు దీక్ష చేసిన ఫలితం ఉంటుందండి. ఇది కార్తీక మాసంలో వస్తుందండి. కనుక ప్రతి స్వామి కూడా ఈ దీక్షను ధరించాలని అన్నవరం దేవస్థానం ఈఓ గారు, చైర్మన్ గారు వారి ఆదేశాల మేరకే ప్రతి గ్రామం తిరిగి ఈ దీక్ష కోసం వివరణ చేస్తున్నామండి. జై సత్యదేవ,
జై జై సత్యదేవ, జై ఓం శ్రీ సత్యదేవాయ నమః.
జై జై సత్యదేవ.
అయ్యా, ఎద్రాపల్లి గ్రామం ఇది, కిర్లంపూడి మండలం.
కృష్ణ కాకినాడ జిల్లా. కావున సత్యన్న అన్నవర స్వామి దేవస్థానంలో మేము 5 సంవత్సరాలు బట్టి స్వామివారి యొక్క దీక్ష పూర్తి చేస్తున్నాం. కావున ఒక సంవత్సరానికి ఒక సంవత్సరం అలాగే జనం 10 మంది, అలా 15 మంది, అలా 20 మంది, అలా 30 మంది, అలాగా ఆ రకంగా ప్రతి సంవత్సరం కూడా 5 సంవత్సరాల బట్టి దీక్ష భగవంతుని యొక్క సత్యదేవుని యొక్క దీక్ష ఏకధ్వయంగా జరుగుతుంది. కావున ఆ భక్తుడి యొక్క పరమాత్మ శ్రీమన్నారాయణమూర్తి సత్యదేవుని యొక్క అనుగ్రహం వల్ల చాలా బాగుంది. మాకంతా చాలా క్షేమంగా ఉన్నాం. కావున మీరు అందరూ వేసి భగవంతుడి సేవలో పాల్గొంటారని మరీ మరీ కోరుతున్నాం. కావున ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క మాల వేసి భగవంతుడి యొక్క సేవ చేసి ప్రతి ఒక్క సత్యదేవుని యొక్క మాల ధరించి ఆ పరమాత్మ ఇరుముడి కట్టి స్వామి సన్నిధానానికి వెళ్ళి ఆ సేవ చేసుకుంటే మనకందరూ కూడా చాలా క్షేమం కలుగుతుందని చెప్పి మేమంతా కోరుకుంటున్నాం.
గొప్పతనం ఇంకా మంచిది స్వామి.
కావున మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తిరుపతి సత్యనారాయణ దేవస్థానం వారికి, మన కృష్ణస్వామి వారికి మాకు మా అందరికీ ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ధన్యవాదాలు. ధన్యవాదాలు.
కావున జై ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం సత్యదేవాయ నమః. ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్యదేవాయ నమః.
ఓం శ్రీ సత్య.
ఓం శ్రీ.